నమస్తే, నేను మారుతీరామ్. One Voice News కు స్వాగతం. రాజన్న సిరిసిల్ల జిల్లా తంగళ్ళపల్లి మండల కాంగ్రెస్ నాయకులు తనను పట్టించుకోవడం లేదని కాంగ్రెస్ పార్టీ యూత్ మండల మాజీ అధ్యక్షులు అల్వాల లక్ష్మణ్ ఆవేదన వ్యక్తం చేశారు. ఓబులాపూర్ గ్రామానికి చెందిన తాను 30 ఏళ్లుగా కాంగ్రెస్ పార్టీలో ఉండి సేవ చేస్తున్నానని, కానీ ఇప్పుడు మండలంలోని కాంగ్రెస్ నాయకులు పార్టీ కార్యక్రమాలు జరుపుతున్నప్పుడు తనకు ఎలాంటి సమాచారం ఇవ్వకుండా తనను ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఆయన వాపోయారు.
పేరు అల్వాల లక్ష్మణ్, గ్రామం మొగలాపూర్, తంగళ్ళపల్లి మండల్, సిరిసిల్ల రాజన్న జిల్లా. నేను గతంలో 83 నుంచి ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీలో చురుకుగా పనిచేసి మరి పెద్దలు మరి దుద్దుల శ్రీపాదరావు గారితోని సేవలు శిక్షణ పొంది చొక్కారావు వంటి వాళ్ళు, జువ్వాడి నరసింహారావు వంటి వాళ్ళు, మరి జువ్వాడి మన ఎం సత్యనారాయణరావు వంటి వాళ్ళతోని నేను తిరిగి నోని, కానీ నాకు ఈ 9 ఏళ్ల సంధి నన్ను అరిగోస పెడుతూ కాంగ్రెస్ పార్టీలో నాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకుంటూ నా ఊళ్ళో కాలకల్పాలు కార్యక్రమాలు చేస్తున్నారు. కాబట్టి నేను యూత్ కాంగ్రెస్ మండల్ ప్రెసిడెంట్ రాజశేఖర్ రెడ్డి హయాంలో ఎం సత్యనారాయణరావు గారు పిసిసి అధ్యక్షునిగా ఉన్నప్పుడు నేను కరీంనగర్ జిల్లా ఉమ్మడి జిల్లాలోని మరి శ్రీపాదరావు మన శ్రీధర్ బాబు గారు డిసిసి ప్రెసిడెంటు, మరి వీళ్ళందరి సౌఖ్యంలో నేను పనిచేసుకుంటూ నేను చురుకుగా పనిచేసి ఈరోజు నాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకుండా ఏది లేకుండా కొత్తగా తయారు చేసి గ్రూపులో మెయింటైన్ చేసి నన్ను అరిగోస పెడుతున్నారు. కావున దయచేసి మా పెద్దలందరూ తప్పు పట్టుకోకుండా, కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకం కాకుండా, ఎవరిని నేను విమర్శించింది కాకుండా కూడా నేను ఇవాళ నా ఊరికి పెద్ద పెద్ద నాయకులు వచ్చినప్పుడు నాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉండలేదు, ఊళ్ళో కార్యక్రమాలకు కూడా ఇన్ఫర్మేషన్ ఉండలేదు, ఏ మీటింగు కూడా ఇన్ఫర్మేషన్ ఉండలేదు. కాబట్టి నేను ఒక నా భార్య కూడా కాంగ్రెస్ సర్పంచ్గా, కాంగ్రెస్ విద్యా కమిటీ చైర్మన్గా మేము పార్టీలో కొనసాగుతున్నాము. మరి మాకు ఈ 9 సంవత్సరాల నుంచి మాకు చాలా ఇబ్బందికరంగా ఉండి నేను హార్ట్ అటాక్ పేషెంట్ మనిషిని, ఒక ఖాళీగా మనిషిని అయి ఉండి కూడా మాకు అది ఇబ్బంది ఉండగా కూడా నేను పార్టీలో చురుకుగా పనిచేసుకుంటుంటే నన్ను ఇలా రోజున పక్కకు పెట్టే అవసరాలు వచ్చినాయి. ఎందుకు పెట్టిరో అది సమాధానం చెప్పాలి. మరి ఇంకొకటి, పెద్దలు రేవంత్ రెడ్డి పాదయాత్ర నాడు నన్ను గల్లబట్టి కొట్టినావంటే నేను చచ్చిపోయిన కిందనని చెప్పి నేను బాధపడి నేను ఈ రోజు వరకు ఎవరికి నేను బయటకు చెప్పలేదు. అది కూడా ఇప్పుడు నేను చెప్తున్నాను. నేను కష్టపడి నా యొక్క చెమటాడిపి 50,000 రూపాయలు ఆ దినంలో నేను ఖర్చు పెట్టి మాజీ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబుతో చేయి గుర్తు కడితే కూడా దాన్ని కూలగొడితే కూడా ధర్నాలు చేసినాం. కాబట్టి దాన్ని కూడా మళ్ళీ దాన్ని సమరించుకొని వాళ్ళకి కావాల్సిన వాళ్ళకు కూడా మద్దతు ఇచ్చి దాన్ని కట్టకుండా చేసుడు. కావున ఇది నేను పేరు పెట్టి అంటలేను, అర్థం చేసుకుంటే మీరు అర్థం చేసుకొని దీనికి జవాబు చెప్పకపోతే నేను వాస్తవానికి చెప్తున్నా, నేను ప్రతి సిరిసిల్ల నియోజకవర్గం కాకుండా కూడా ప్రతి మా కాంగ్రెస్ లీడర్ల దగ్గరికి హైకమాండ్ కూడా దీన్ని రిపోర్ట్ చేస్తానని చెప్పి నేను కోరుతున్నాను.
మరి అలాగని ఒక మాజీ సర్పంచ్లు కానీ ఎంపీటీసీలు కానీ కాంగ్రెస్ కార్యకర్తలను కానీ మీరు పక్కకు పెట్టినప్పుడు ఇది ఎందుకు పక్కకు పెట్టారో దానికి మీరు కనీసం జవాబు కూడా చెప్తలేరు. మరి మేమేమన్నా లంచగొండితనాలు చేసినామా? మేమేమన్నా ప్రజలకు న్యాయం చేసినాం, ప్రజలకు స్వచ్ఛంద సేవ చేసుకుంటాం మేము ప్రజలను కాంగ్రెస్ పార్టీని ఆ రోజు పిసిసి అధ్యక్షులు ఎం సత్యనారాయణరావు ఉన్నప్పుడు, నేను యూత్ కాంగ్రెస్ ఉన్నప్పుడు సిరిసిల్ల మండలంలోని అప్పుడు సిరిసిల్ల ఉమ్మడి మండలంలోని కాంగ్రెస్ పార్టీ లేకపోతే నేను ప్రతి గ్రామానికి యూత్ కాంగ్రెస్ కమిటీలు వేసి నేను ఎంతో సేవ చేసి నేను పార్టీకి చేస్తుంటే ఇది మీకు న్యాయం కాదని చెప్పి నేను విమర్శలు ఇంకా ముందు ముందుకు దీనితోని ఇంకా చాలా పెద్ద ఎత్తున నేను దీన్ని ముందుకు అందరి ముందుకు తీసుకుపోయి నాకు సరైన న్యాయం జరిగేదాకా నేను విడిచిపెట్టానని చెప్పి సభాముఖంగా చెప్తున్నాను. ఒకవేళ నేను పార్టీ మారాలనుకుంటే ఖచ్చితంగా ఒక 1000 మందితోని నేను ఖచ్చితంగా నా వర్గం అనేది ఉన్నది, నాకు ఇప్పటికి కూడా పార్టీ మారగలను. కానీ నాకు అవసరం లేదు, పార్టీతో మారే అవసరం లేదు. నేను చచ్చినాడు కూడా కాంగ్రెస్ జెండానే కప్పుకుంటాని నేను ఖచ్చితంగా చెప్తున్నాను. నేను సేవాదళ ట్రైనింగ్ చేసినోని, నేను అట్టిగా రాలేదని పార్టీలు మారని వ్యక్తిని కాదని చెప్పి సభాముఖంగా చెప్తూ పత్రికా విలేకరులకు అందరికీ తెలుసు, ప్రతి తంగళ్ళపల్లి మండలంలో ప్రతి ఒక్కరికి తెలుసు నా బాధ ఏందో. ఉందామంటే ఇల్లు లేదు, నాకు ఎకరంన్నర భూమి ఉంటే కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి అమ్ముకున్నాను. పార్టీ గురించి తంగళ్ళపల్లిలో రాజీవ్ గాంధీ విగ్రహం కట్టించినాను. అందరికీ దండం పెట్టి నేను చెప్తున్నా, నాకు ఈ విషయాలు మండల ప్రెసిడెంట్లు కానీ ఇవ్వలే కానీ నాకు ఇది కరెక్ట్ జవాబు చెప్పకపోతే ముందు ముందు మీరు చాలా నష్టపోయే కాలం వస్తుందని చెప్పి కోరుతున్నాను.